13 చీరల నోము చూద్దాము. దీనికి ఎలా నోముకోవాలనేది ఏం లేదండి, దీనికోసం అని చెప్పి 13 చీరలు కావాలి కొత్తవి. ఇంట్లో ఒకవేళ ఎవరన్నా పెట్టినవి ఉన్నా పర్వాలేదు. ఇట్లా 13 చీరలు కావాలి. చూపిస్తాను. ఇలా ఇంట్లో వేరే వాళ్ళు పెట్టినవి ఉన్నా సరే, నోముకునేవి కాకుండా మామూలుగా మన ఫంక్షన్స్ అప్పుడు అట్లా పెడుతూ ఉంటారు కదా, అలా పెట్టినైనా సరే 13 చీరలు కావాలండి. ఏం లేదు, 13 చీరలు ఇట్లా ప్లేట్లో కానీ ట్రేలో కానీ దేంట్లో అన్నా 13 అరేంజ్ చేసేసుకొని దానిపైన ఒకటే ఒక గౌరమ్మని పెట్టాలండి. మధ్యలో గౌరమ్మని పెట్టేసి నోముకోవాలి. మనకి దగ్గర వాళ్ళకి ఎవరికైనా ఇవ్వచ్చు, ఆడపడుచులకి, కూతురికి, అమ్మకి, అందరికీ ఎవరికైనా పెట్టవచ్చు. మనకు నచ్చిన వాళ్ళకి. ఒక్కటి మాత్రం మనం ఉంచుకోవాలండి. దీంట్లో నుంచి మనం ఒకటి కుట్టించుకోవాలి, బ్లౌజ్ ఒకటి మనం వాడుకోవాలి. 12 చీరలు మనకి ఇష్టం వచ్చిన వాళ్ళకి పెట్టొచ్చండి. ఇదండి 13 చీరల నోము. చాలామంది ఆడపడుచుకి, అక్కకి, చెల్లికి, వదినకి ఏమి ఇవ్వాలి, ఏం నోముకోవాలి అని అడుగుతున్నారు. ఇలా ఈజీగా చీరలు నోముకోండి. మీకు నచ్చిన వాళ్ళకి ఇచ్చి పెట్టేసేయండి. నోముకున్నట్టు అవుతుంది, వాళ్ళకి చీర వాయనం ఇచ్చినట్టు కూడా ఉంటుంది.